రాజధాని ఢిల్లీ కన్నా ఏపీలో లిక్కర్ స్కామ్ అతిపెద్దదని మంత్రి పార్థసారథి తెలిపారు. ఈ కేసును ప్రభుత్వం సిట్కు అప్పగించగా విచారణలో రోజుకో కొత్త విషయం వెలుగులోకి వస్తున్నాయన్నారు. అయితే YCP నేతలు మాత్రం లిక్కర్ స్కామ్ అనేది కేవలం కల్పితం మాత్రమే అని, తమ పార్టీ నేతలను అరెస్టు చేసి వేధించాలనే ఉద్దేశంతో దీనిని తెర మీదకు తీసుకొచ్చారని ఆరోపిస్తున్నారు. YCP హయాంలో తీసుకొచ్చిన ఏపీ లిక్కర్ పాలసీతో ఇతర రాష్ట్రాల్లో అమ్మకాలు తగ్గాయని మంత్రి పార్థసారథి తెలిపారు. గత YCP హయాంలో జరిగిన లిక్కర్ స్కామ్ ఢిల్లీ కన్నా ఏపీ లిక్కర్ స్కామ్ పది పది రెట్లు అధికమని అన్నారు. గత ప్రభుత్వం హయాంలో కల్తీ మద్యం తాగి ముప్పై ఐదు వేల మంది మరణించారని, నేటికి ముప్పై లక్షల మందిని అనారోగ్యం వెంటాడుతోందని మంత్రి గుర్తు చేశారు.
మాట తప్పం మడమ తిప్పం అనే మాటని పదే పదే చెప్తూ ఉంటారు వైఎస్ఆర్ Congress పార్టీ నాయకులు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మద్యపాన నిషేధాన్ని అమలు చేస్తామని, దశల వారీగా అమలు చేస్తామని అధికారంలోకి వచ్చిన తర్వాత మడమ తిప్పేసిన విషయం రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించారు. మద్యపాన నిషేధం చేయుట చేయకపోవటమే కాకుండా స్వార్థంతో రాష్ట్రానికి మద్యపాన వ్యాపారాన్ని ఒక వనరుగా భావించి అత్యధిక ధరలతో ప్రజల ధన మాన ప్రాణాలతో ఆడుకున్నారని చెప్పేసి చెప్పక తప్పదు. అంతేకాకుండా కమిషన్ల కోసం దేశంలో ఎక్కడా లేని బ్రాండ్స్ని అందుబాటులోకి తీసుకొచ్చి కొత్త బ్రాండ్లకి పర్మిషన్స్ ఇచ్చి ఆ పార్టీలో నాయకులకి సంబంధాలున్న డిస్టిలరీస్కే అరవై డెబ్బై శాతం ఆర్డర్స్ ఇచ్చి దీన్ని ఒక ఆదాయ వనరుగా మార్చేసిన విషయం ప్రజలందరూ కూడా గమనించారు. దురదృష్టం ఏమిటంటే కేవలం కమిషన్ల కోసం పేద ప్రజల